ఒక చిన్న స్టోరీ చెప్తాను వినండి. ఒక అతను ఉంటాడు. అతనికేమో ఎప్పటి నుంచో విమానం నడపాలని కోరిక ఉంటుంది అనమాట. అయితే అతను లక్కీగా విమానంలోనే పనిచేస్తుంటాడు. ఒకసారి ఏమో పైలట్ రూమ్కి వెళ్తాడనమాట. వెళ్తే అక్కడ విమానం ఎవరు లేరు కదా, నేను నడుపుతాననేసి విమానాన్ని స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు. కానీ ఇతనికి విమానం నడపడం రాదనమాట. అయితే అక్కడ ఒక బుక్ ఉంటుంది. ఆ బుక్ తీస్తాడు. తీస్తే ఇందులో విమానం నడపడం ఎలాగని రాసి ఉంటుంది అనమాట. ఇదేదో బాగుందనేసి ఆ పేజీ తిప్పుతాడు. తిప్పగానే ఎర్ర బటన్ నొక్కితే విమానం స్టార్ట్ అవుద్దని రాసి ఉంటుంది. అయితే ఎర్ర బటన్ నొక్కుతాడు, విమానం స్టార్ట్ అవుద్ది. తర్వాత ఏమో పచ్చ బటన్ నొక్కితే విమానం పరిగెడుతుందని చెప్తాడనమాట. అయితే పచ్చ బటన్ నొక్కుతాడు, విమానం పరిగెడుతుంది. ఇంకోటేమో ఎల్లో బటన్ నొక్కితే విమానం గాల్లో తేలుతుందని రాసి ఉంటుంది. అయితే అలాగే ఎల్లో బటన్ నొక్కుతాడు అనమాట, గాల్లోని తేలుతుంది. హాయ్, నాకు విమానం నడపడం వచ్చేసిందో అనేసి సరదా పడిపోతాడు. తీరా కిందకి దిగాలంటే మరి ఏ బటన్ నొక్కాలో ఆడికి అర్థం అవ్వదు. అప్పుడు పుస్తకం పక్క పేజీ తిప్పి చూస్తాడు. అందులో ఏమని ఉంటుందంటే, మీరు విమానం కిందకి దించాలంటే దానికి పార్ట్ 2 బుక్ కొనుక్కొని చదువుకోండి అని. అందుకే మనం ఏ విషయానికి గాబరు పడకూడదు. నిదానమే ప్రధానం.